Hi friend, ఈ బాగున్నారా?
hi friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.
అందులో మనం ఉండాలి.
చూడండి, వాళ్ళ తిండి పోటీ వచ్చేసి అయితే రాగి సంకటి.
రాగి సంకటి
రాగి సంకటి
ఎగ్గు. ఏం ఎగ్గు ఇది?
ఇది కోడిగుడ్లు. ఏంటిదంటే ఉల్లిపొర, ఉల్లాకు అంటారు, ఏమి అంటారు?
మరి గట్లనా?
ఉల్లాకు అంటారు కొంతమంది, కొంతమంది ఉల్లిపొర అని కూడా అంటారు. మేమైతే ఉల్లాకు అనే అంటాము. ఉల్లాకును ఎగ్గు కొట్టి పోసిన చూడండి. అందులోకి మిర్చీలు,
మిర్చీలు.
అయ్యో
ఇవన్నీ నాది స్పెషల్గా పప్పు కూడా ఉంటుంది కొద్దిగా.
పప్పు, మిర్చీలు అయితే మనిషికి రెండు చెర్రెండు వేసుకున్నాము. పప్పు, ముద్దపప్పును చారు. ఓకేనా?
వెళ్తావా?
చూద్దాం.
ట్రై చేస్తావా? చెయ్యి చెయ్యి.
ఇవాళ పనిష్మెంట్ ఏమన్నా ఉన్నదా?
ఏం లేదు, ఊరికే పనిష్మెంట్ పనిష్మెంట్.
అంతేనా?
స్టార్ట్ చేద్దామా మరి?
చేద్దాం.
మిర్చీలు ఉడవాలి, అన్నం ఉడవాలి, కర్రీ కూడా ఉడవాలి.
అన్నం అయిపోవాలి. అమ్మ కర్రీ నాకు తినడం నా వల్ల అవుతుందా?
ఏమో వట్టిగా తినవచ్చు కదా ఇట్లా ఇట్లా. సరే పట్టు.
సరే చూద్దాం. అన్నం అయితే అయిపోవాలి, అన్నం ఉన్న మిర్చీలు అయితే అయిపోవాలి, అంతే కదా?
స్టార్ట్ చేద్దామా? 3 2 1 గో.
స్టార్ట్ చేద్దాం ఇక. గో. ఫస్ట్ టైం తినడం సంగటి.
అంతేనా?
ఇట్లా ఇట్లా చేసి ఇట్లా చారు పోసుకుంటారు కదా, ఇట్లా చేసి ఇట్లా చేసి
చారు పోసుకుంటారు, అన్ని పోసుకుంటారు.
ఇలా అయితే చారు పోస్తారు.
బాగుంది.
బాగుందా? నేను ఇల్లు పెట్టుకుంటే తినరాదు, ఇట్లానైతే పెట్టుకుంటా.
నువ్వు ఎన్నైనా పెట్టుకోయా. రాగి సంకటి ఎవరో చేసుకోమన్నారు కదా,
రాగి సంకటి చేసుకోమని
భవాని వాళ్ళ పిన్ని నాగలక్ష్మి
నాగలక్ష్మి అయితే చెప్పింది, కోరిక మేరకు.
వాళ్ళ కామెంట్ మీ అందరికి కూడా చేస్తాం, కానీ తప్పకుండా చేస్తాం, చేయమని కాదు.
ఎవరెవరు ఏం చేసుకోమని పెట్టినో కామెంట్ తప్పకుండా మేమైతే చేస్తాం. శ్రీదేవి వదినమ్మ కూడా పెట్టింది కదా మిర్చీలు. మిర్చీలు అయితే రెండు చేసిన, సపరేట్ గా మిర్చీలు ఏదైతే ఓ రోజు చేస్తాం. అది ఇంటికాడ ఉన్న రోజు అయితే కావాలి, అందుకనే. తినడం కూడా ఇదే ఫస్ట్ టైం రాగి సంకటి.
ఫస్ట్ టైం నేను కూడా, అంటే మామూలుగా నేను చేసుకునేది కానీ
నేనైతే, నువ్వు ఒక్కరు చేసుకునేది కాదా?
బాగుందా?
బాగుంది.
ఈ ఆకులు ఇట్లా కలిమాకు ఇట్లా ఏమన్నా ఉంటే తినబుద్ధి కాదు నాకు. అమ్మ, నాది నడతలేదుగా. నాది వెనక పడిపోయింది.
తిను తిను.
నడతలేదు అమ్మా. ఎప్పుడు తినలే కదా, అందుకనే తినబుద్ధి అయితే లేదు. అమ్మ. అదంటే ఎక్కువ కాదు. ఎప్పుడు తినలేదు, ఇదే ఫస్ట్ టైం. కానీ ఇంకో తినబుద్ధి అయితే లేదు. తిను. మిర్చిలు అయితే తింటాను. తినబుద్ధి అయితే లేదు ఎందుకో.
నువ్వు ఓడిపోయినావు అనుకో ఇప్పుడు, ఆ కర్రీ మిరపకాయలున్నాయిగా, అవి తినిపిస్తా.
అమ్మ, అది తిన్నా కదా ఇంకా. ఎక్కుతలేదు రాగి సంగటి. అది అయిపోయింది.
నువ్వే విన్నా?
నేను పోయిందిగా.
గట్లుంటది. ఆడరాకనట పందిరి కూర్చోన్నాడు.
ఆడరాక
పందిరి చిన్నగా ఉన్నదట.
ఆడరాక పందిరి చిన్నగా ఉంది అన్నాడా? మంచిగా.
ఆట వచ్చినవానికి ఏ పందిరి అయితే ఉన్నది ఎగురుతాడు వాడు,
ఆట రాని నాసు ఉంటుంది అన్నట్టు.
వంకాయలు పెడతాడు.
నేనే గెలిచిన. అయిపోయింది, మిర్చీలు అయిపోయినా లేదా?
చూసినారా ఫ్రెండ్స్, నేను విన్నింగ్.
ఇవాళ ఏం పోటీ పెట్టుకోలే ఇంకా, లేకుంటే నేను ఇవ్వాలి చచ్చు.
ఎట్లున్నది అట్లనే ఉన్నది.
ఇది తినబుద్ధి అయితే లేదు నాకు.
మరి ఎందుకు పెట్టుకున్నారు?
అన్నం తినదాన్ని తింటాం అనుకున్నా, సంకటి అసలు ఎప్పుడు తినలే నేను. బాగుంటది కావచ్చు అనుకున్నా, ఎందుకో నచ్చతలేదు.
ఆరోగ్యమైన ఫుడ్ నేను నచ్చదు ఎవలకు.
అంటే తింటా తింటా అలవాటు అవుతుంది కావచ్చు, ఎందుకో అసలు నాకు తినబుద్ధి కాలేదు అసలు. ఆ పిండి రాగి.
టెస్ట్ చేసింది. సరే, ఓకే ఫ్రెండ్స్,
ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఓడిపోయినా. నాకు ఏం పనిష్మెంట్ ఇస్తారో, ఇప్పుడైతే పనిష్మెంట్ అయితే ఏం పెట్టుకోలే కదా, నాకు ఏం పనిష్మెంట్ ఇస్తారో మీరే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.
కామెంట్లో చెప్పండి, కామెంట్లో చెప్పండి. ఆ పనిష్మెంట్ నెక్స్ట్ పోటీకి చేయాలి నువ్వు.
ప్రతి ఒక్కరు నా అక్క చెల్లెలైనా కూడా, మా ఆడబిడ్డలైనా కూడా, ఎవరైనా కూడా చూసిన వాళ్ళు కామెంట్ లో చెప్పండి.
అందరూ కామెంట్ అయితే చేయాలి, ఈమెకు ఏం పనిష్మెంట్ ఇవ్వాలనో
నేను ఓడిపోయినా కాబట్టి నేను ఏం చేయాలో, ఏం చేస్తే అది మన ఏంటిది పనిష్మెంట్ మీరే చెప్పాలి.
పనిష్మెంట్.
ఎందుకంటే మేము పెట్టుకోలే ఇవాళ కాబట్టి నాకు ఏ పనిష్మెంట్ ఇచ్చినా మీరే ఇవ్వండి, తప్పకుండా నేను పాటిస్తాను.
ఓకేనా?
ఓకే, మరి మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఈ వీడియో కనుక నచ్చితే
కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకో.
ఓకేనా, బాయ్ మరి.
బాయ్.